Good morning. ఎలా ఉన్నారు అందరూ? ఫ్రెండ్స్, మీరు చూస్తున్న గుట్ట ఇదే, దయ్యాల కోట అంటారు దీన్ని. ఏకంగా దయ్యాల గుట్ట అనే అనొచ్చు. ఈ లొకేషన్ మీకు చూపేద్దామని వచ్చాను. చాలా అస్సంగా ఉంది, భయం కూడా ఉంది, ఎవ్వరు లేరనమాట. ఇక్కడే ఎక్కువ దయ్యాలు ఉన్నాయని పుకార్లు అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు. ఇంకా లోపలికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. లోపల చూద్దాం ఎలా ఉందో ఏముంది అనేది చూసి తెలుసుకుందాం. ప్లేస్ అయితే చాలా హాంటెడ్గా ఉంది. ఫ్రెండ్స్, మీకోసం ఇంత రిస్క్ తీసుకుంటుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు అయితే పెడతాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక బావి ఉంది, నీళ్ళు ఉన్నాయన్నమాట దీంట్లో. ఇది చాలా భయమైన ప్లేస్ ఫ్రెండ్స్. ఇక్కడ పుకార్లు చాలా ఉన్నాయన్నమాట. అంటే దయ్యాలు పొగ పొగటి పూటనే కనపడే సిచ్యువేషన్లో ఉంది ఇది. ప్రస్తుతం మాకైతే ఏమీ మూమెంట్ లేదు. చూద్దాం, కోషిష్ ఇది ప్రయత్నం అయితే చేద్దాం, కనపడుతుందేమో.
చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ పుకార్లు. పగలపూటే ఒక మనిషికైతే పగలపూటనే కనపడి భయపడి చచ్చాడనమాట. చాలా పుకార్లు అయితే ఉన్నాయి చూడండి. పోవడానికి దావ కూడా లేదు. చూడండి ఇక్కడ ఎవరో ఉసుగేశారు. ఆ ఉసుగు తీసుకోవడానికి కూడా ఎవరు రాలేదు, అట్లా వదిలేశారనమాట. వాన పడింది ఫ్రెండ్స్ ఇక్కడ, చూసుకోవచ్చు. వావ్, అస్సంగా ఉంది. చూసుకోవచ్చు మీరు.